Hi friends, welcome back to my channel. ఇంకా టుడే అయితే మార్నింగ్ to afternoon vloge అయితే చూసేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం సేమ్ ఉప్మా అయితే చేస్తున్నాను. పిల్లలకు ఒక పక్క వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి పిల్లల్ని అయితే స్కూల్కి రెడీ చేయాలి. చూడండి, రెడీ అయిపోయింది. ఇంకా ఇది చల్లగా అయిన తర్వాత దగ్గరికి అవుతుందన్నమాట. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి అయితే రెడీ చేయించాను. ఇంకా వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ పెట్టేసి టిఫిన్ అయితే తినిపిస్తున్నాను. మీరు ఎంతమందికి సేమియా ఉప్మా అంటే ఇష్టం కామెంట్ చేయండి. మా పిల్లలు ఉప్మా కంటే సేమియా ఉప్మా కొద్దిగా బాగానే తింటారు. నార్మల్ రవ్వ ఉప్మానే సరిగ్గా తినరనమాట. మీరు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అందులోకి ఇంకా కాకరకాయ కొబ్బరి కారం నిన్న చేశాను కదా, అది వేసుకుని తింటామన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకా ఈ టిఫిన్ కార్యక్రమం అయిపోయిన తర్వాత వాళ్ళని స్కూల్ దగ్గర వదిలేసి ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేశాను. లంచ్లోకి ఏం చేశానో చూసేద్దాం రండి. ఇంక ఈరోజు అయితే కలర్ రైస్ అయితే చేశాను, పలావ్ అని కూడా అంటారు. ఇంకా అలాగే స్పెషల్ ఏమిటంటే ఆలు చికెన్ కర్రీ అయితే చేశాను. ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. సూపర్ ఉంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. పిల్లలకి బాక్స్ అయితే పెట్టేశాను చూడండి. కలర్ రైస్, చికెన్ ఆలు కర్రీ, పెరుగు, ఇంకా లంచ్ అయిన తర్వాత తినడానికి యాపిల్, స్కూల్లోకి స్నాక్స్కి వచ్చేసి జాంపండు. ఇదే ఫ్రెండ్స్ వ్లాగ్ నచ్చితే సబ్స్క్రైబ్.